గుర్రంగూడ అల్మాస్ గూడ ప్రధాన రహదారి నిర్మాణాన్ని పూర్తి చేయాలని హైదరాబాద్లో రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నివాసంలో కలిసి వినతి పత్రం ఇచ్చిన రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు గుర్రంగూడ కంటెస్టెడ్ కార్పొరేటర్ పందుల వెంకట్ గౌడ్ మరియు గుర్రంగూడ కాలనీ వాసులు మంత్రి వెంకటరెడ్డి గారు తక్షణమే స్పందించి సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి వెంటనే 3 రోజుల్లో పనులు ప్రారంభించాలని ఆదేశించడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి మంత్రి చెప్పిన రోడ్ పనులను వెంటనే నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎంపీపీ ఆంజనేయులు, అనిల్ రెడ్డి, నరసింహ గౌడ్, సురేష్, పీర్ సాహెబ్, సంజయ్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఏం కావాలో ఇమీడియట్ రెక్టిఫై చేసి ఎస్టిమేషన్ వేసుకో. ఇవన్నీ మొత్తం రోడ్ అంతా ఆ చూస్తే నువ్వు ఆ చెరువులా ఉంది అది. బస్సులు, స్కూల్ బస్సులు ఇవన్నీ చూస్తే చెరువు ఉంది. ఇప్పుడు మనం ఈ 3-4 డేస్ అంటే నువ్వు దానికి 3 డేస్ తోటి పర్మిషన్ తీసుకో టెండరు. మధు, 3 డేసే పర్మిషన్ తీసుకొని టెండర్ పిలవాలి. ఇప్పుడు నువ్వు ఏడుంటావు? వీళ్ళు వస్తారు, నువ్వు పోయి సైట్ ఇన్స్పెక్షన్ చేసి నాకు ఎస్టిమేషన్ వేయి. ఎస్టిమేషన్ ఏదో ఫండ్ గిండ్ బిల్లు నేను తర్వాత ఇప్పిస్తా. ఇట్లా ఇట్లా ఇగో మా బిఏ మాట్లాడతా, మన యుగేంద్ర రెడ్డి మాట్లాడతాడు. ఆ వెంకటగౌడ్ నీకు నెంబర్ ఇస్తాడు, ఫోన్ చేస్తాడు. పోయి అప్పుడు ఇన్స్పెక్షన్ 11 గంటలకు పోయి ఆఫీస్ పోయినాక అంతా మెజర్మెంట్ మీ ఏఈని డీని తీసుకొని పో. తీసుకొని ఎంతైతే చూసి మొత్తం చెరువులు, స్కూళ్ళు, ఇప్పుడు స్కూల్ పిల్లలు అలా వాడి చస్తాంటున్నాను.